ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదు జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఇప్పటికీ దాదాపుగా నూట ముప్పై ఐదవ జయంతి జరుపుకుంటూ భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మ నిర్మాణాత్మకంగా రచించి బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు ప్రజల కోసం ఒక వ్యవస్థ ఎలా ఉండాలనే ఉద్దేశంతో వ్యవస్థల్ని గాడిలో పెట్టే విధంగా న్యాయ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా ఏ వ్యవస్థ అయినా కానీ ఒక నిర్మాణాత్మక ఒకే క్రమ సంఖ్యలో ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో అవమానాలకి గురై ఎంతో బరోడా మహారాజా సంస్థానంలో అతను చదువుకొని అప్పట్లో గొప్ప మేధావిగా భారతదేశం కాదు ప్రపంచ దేశాలు కూడా ఈరోజు అంబేద్కర్ని స్మరించుకుంటున్నాయంటే గొప్ప మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బహుజనుల ముద్దుబిడ్డ. ఈరోజు దే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని కులమ కులమతాలకు అతీతంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా అంబేద్కర్ వాదులకి మొత్తం కూడా మనం ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా ఆయన అడుగుజాడల్లో, రాజ్యాంగ నిర్మాత అడుగుజాడల్లో మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయనకున్నటువంటి మేధస్సుతో ఈరోజు మనం అందరం కూడా ముందుకు నడవాలని చెప్పి రాజ్యాంగ శిల్పైనటువంటి అంబేద్కర్ గారికి మరొకసారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ బి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.